నెలల అధ్యక్ష, ఈ ఆరు నెలల కాలంలో మీరు పనిచేయడం మాకైతే సంతోషదాయకం అధ్యక్ష. కొన్ని సందర్భాల్లో ఒక తల్లిదండ్రుల పాత్ర నిర్వహిస్తూ ఆ పక్కేమో తల్లి పాత్ర, మా పక్కేమో సవతి తల్లి ప్రేమ చూపించినా
తండ్రి పాత్ర మీ పాత్ర మీ
అయినా కానీ అయినా మీరు మా
కాదు, తల్లి అయితే మీరు తండ్రి.
తల్లి పాత్ర మా మా పక్క సవతి ప్రేమ చూపించినా కూడా మేమేం ఫీల్ కాలేదు అధ్యక్ష. అయినా మీరు అన్ని విషయాల్లో కూడా అన్ని బిల్లులు అయితేనేమి, క్వశ్చన్ అవర్ అన్ని సందర్భాల్లో కూడా మీరు నడిపించిన తీరు అమోఘం అధ్యక్ష. మేమైతే గర్వపడుతున్నాం.
Thank you,
ఇంకా రెండు సంవత్సరాలు ఉంది అధ్యక్ష. ఈ మూడు సంవత్సరాలు ఇలానే కొనసాగాలని భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కూడా మీకు ముఖ్యంగా ఈ మూడు సంవత్సరాలు పూర్తి చేసినందుకు ప్రత్యేకమైనటువంటి తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you.
అదేవిధంగా ఎన్డీఏ కూటమి
సభ గుర్తుపెట్టుకుని అభినందించినందుకు ప్రత్యేకించి సభకు ధన్యవాదాలు తెలియజేస్తాను. రామారావు,
మీకు అభినందనలు చెప్తామని
ఏం మీరు మీరేం తగ్గు పెడతారని భయం నాకు.
గౌరవ అధ్యక్షులు శ్రీ మోషేన్ రాజు గారు పంతొమ్మిదో తారీఖుతో మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం అనేది అభినందనీయం. వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, ఒక బలహీన వర్గాల వ్యక్తి మొదటిసారి ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయిన వెంటనే చైర్మన్ స్థానంలో కూర్చోవడం అనేది మీ యొక్క పర్సనాలిటీకి అది ఒక హుందాతనం తెచ్చిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తూ, మరి ఒక ఛాలెంజ్ లాంటిది అంటే అధ్యక్షుడిగా పని చైర్మన్గా పనిచేయడం అనేది గతంలో కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కానీ ఇప్పుడు కానీ ఒక అధ్యక్ష స్థానంలో కూర్చోవడం అనేది ఒక ఛాలెంజింగ్ ఆస్పెక్టు. మరి మీరు అందరినీ కలుపుగోలుగా తీసుకే ముందుకు తీసుకెళ్తూ మీరు సభను నడిపించడం అనేది మీ వ్యక్తిత్వానికి నిదర్శనం. మీకు హృదయపూర్వకంగా అందరి తరపున, మా తెలుగుదేశం పార్టీ తరపున మీకు అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Thank you అండి, thank you, thank you.
నమస్కారం.
మేము వదిలేం, తెలుగుదేశం పార్టీ తరఫున చెప్పేశారు, అయిపోయింది. ఇంకెందుకు టైం మనకి ఇవాళ లాస్ట్ డేట్. సరే చెప్పండి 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 చెప్పండి
అధ్యక్ష. అవునండి, ఏదైనా మూడు సంవత్సరాలు సక్సెస్ఫుల్ చైర్మన్గా మీరు కంప్లీట్ చేసినందుకు ముందుగా అభినందన తెలుపుతూ, గతంలో మేము కూడా ఒక మైనారిటీని చైర్మన్ చేశాం. ఆయనకు జరిగిన అవమానం మీకు జరగదని మా పార్టీ తరఫున మీకు హామీ ఇస్తూ, మీ బాకీ కాలం ఇలాగే నిష్పక్షపాతంగా, ఫెయిర్గా, హుందాగా ఈ మీ పదవిని నడపాలని చెప్పి మీకు అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
తప్పనిసరిగా. Thank you.
త్రిమూర్తులు గారు.
మరి ఈరోజు మీరు ఆ స్థానంలో కూర్చోవటం అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలే కాకుండా దళిత జాతి అంతా కూడా చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మనం మీతోటి పాటు నేను కూడా మనం అందరం ఒకే రోజుని ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి. ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఒక దళితుడిగా ఇంత గౌరవమైనటువంటి స్థానంలో ఈ సభలో మిమ్మల్ని కూర్చోబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతగా ఉండవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తూ, మీతోటి పాటు ఎదురుగా ఉన్నటువంటి సోదరిమణి డిప్యూటీ చైర్మన్గా ఒక మైనారిటీ వర్గానికి సంబంధించినటువంటి ఆమెను కూడా నియమించడం అనేటువంటి జరిగింది. అంటే ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల పట్ల ఏ విధమైనటువంటి విశ్వాసం ఉందని చెప్పడానికి, నమ్మకం ఉందని చెప్పడానికి, మిమ్మల్ని ఏ రకంగా పైకి తీసుకురావాలి, సమాజంలో అందరితోటి గౌరవంగా ఉండాలనేటువంటిది మీకు ఆ అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం అక్కర్లేదు.
Okay, please please
ఏ ఏది ఏమైనప్పటికీ మీకు ఆ స్థానానికి, ఆ చైర్మన్ పదవికి హుందా తీసుకొచ్చేటువంటి విధంగా గడిచిన మూడు సంవత్సరాలుగా మీరు పనిచేస్తున్నటువంటి విధానానికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ అభినందిస్తూ, భగవంతుడు భవిష్యత్తులో మీరు ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని, మీకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
please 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 తక్కువగా మాట్లాడండి. లక్ష్మణ్ రావు ఇంకొద్దులండి, సరిపోతుంది. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. లక్ష్మణ్ రావు గారు మాట్లాడుతున్నారు. అరే మీరు లక్ష్మణ్ రావు గారు మాట్లాడుతున్నారంటే మీరు వినిపించుకోరేమండి. అరే నేను ఈయనకి అవకాశం ఇస్తే మీరు మాట్లాడితే ఎలాగా? కూర్చోండి.
అధ్యక్ష, శాసన మండలి చైర్మన్ పదవి ఒక రాజ్యాంగ పదవి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసినప్పుడు, ఈ పదవులు సృష్టించినప్పుడు అణచివేతకు గురైన వర్గాలు ఎలాంటి గౌరవం పొందాలో కూడా ఆయన విశ్లేషించారు. ఆ గౌరవం పొందే విధంగా మీరు ఈ పదవిలో గత మూడేళ్లుగా బాగా పనిచేశారు. ముఖ్యంగా ప్రభుత్వం మారినప్పటికి కూడా సమన్వయంతో పనిచేస్తూ సభని మీరు సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారని పీడిఎఫ్ తరఫున భావిస్తూ, పీడిఎఫ్ తరఫున మీకు హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సభ్యులందరికీ thanks అండి. మన క్వశ్చన్లోకి వెళ్దాం. మినిస్టర్ ఫర్ వాటర్ రిసోర్స్ రాదు, తర్వాత వస్తుంది. ఇప్పుడు వెంటనే పరిష్కారం రాదు. ప్రశ్నకి వెంటనే ఎప్పుడు కూడా పరిష్కారం రాదు, పరిష్కారం తర్వాత వస్తుంది.
ఓకే, ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ముందుగా మీరు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి సక్సెస్ఫుల్గా మరి మూడు సంవత్సరాలు నిర్వహించినందుకు, ఏదైతే మా పశ్చిమ గోదావరి జిల్లా వాసిగా మాకు ఒక మంచి సుపరిచితులుగా, మా ఆప్తులుగా మీరు ఆ స్థానాన్ని అధిరోహించి అందరి మనసులను గెలుచుకున్నందుకు ముందుగా మీకు మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు మరి ప్రశ్నకు సంబంధించినటువంటి మొదటి ప్రశ్నకు సమాధానం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పోలవరం సాగునీటి ప్రాజెక్టు నిర్మాణంలో పనులకు మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం పురోగతిని సాధించడం అనేది అధ్యక్ష.
Thank you మంత్రి గారు, thank you thank you.
రెండవ ప్రశ్నకు సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అంశాల వారీగా పురోగతి క్రింది విధంగా ఉంది. హెడ్ వర్క్స్ సంబంధించి six point nine six percent, ఎడమ ప్రధాన కాలువకు సంబంధించి two point zero eight percent, కుడి ప్రధాన కాలువకు సంబంధించి one point six one percentage పనులు పురోగతి ఉన్నాయి అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి పెండింగ్లో ఉన్న మిగిలిన పనుల భౌతిక పరిమాణాల సమతుల్యత earth work three twenty eight point one eight లక్షల క్యూబిక్ మీటర్లు, గట్టు పని one fifty six point seven eight లక్షల క్యూబిక్ మీటర్లు, కాంక్రీట్ పని ఫోర్టీన్ పాయింట్ టూ నైన్ లక్షల క్యూబిక్ మీటర్లు. ఏదైతే ఈ యొక్క నాలుగో ప్రశ్నకు సమాధానం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ చివరి నాటికి వివిధ పనులకు చెల్లించవలసినటువంటి మొత్తం రెండు వందల డెబ్బై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల అధ్యక్ష. ఐదో ప్రశ్నకు సమాధానం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి మిగిలిన మిగిలిన పనులను పూర్తి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయడం అనేది అధ్యక్ష.
Ramarao గారు.
అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు Chandrababu గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం కంప్లీట్ అయితే, డెబ్బై సెవెంటీ వన్ పర్సెంట్ కంప్లీట్ అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రోగ్రెస్ వీరు చెప్తున్న దాన్ని బట్టి it is only on average it is only five percent. ఇక్కడ నేను గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడుగుతుంది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా డయాఫ్రమ్ వాళ్ళు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో కంప్లీట్ అయింది. ఈ గత ప్రభుత్వం యొక్క నిర్వాహకం అసమర్థత వల్ల సుమారుగా డయాఫ్రమ్ వాళ్ళు పూర్తిగా దెబ్బతిని ఇప్పుడు మరలా కొత్తగా డయాఫ్రమ్ వాళ్ళు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా పేపర్లో కూడా చూసాం, ఈ మధ్యకాలంలో సమాంతర వాళ్ళు కూడా కట్టాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాపర్ డ్యామ్స్ కూడా పూర్తిగా పాడేనని చెప్పి మనం చూసాం. నేను గౌరవ మంత్రి గారిని అడుగుతుంది ఏంటంటే, డయాఫ్రమ్ వాళ్ళు కొత్తగా నిర్మాణం చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇరవై ఇరవైలో ఈ డయాఫ్రమ్ వాల్ పూర్తిగా దెబ్బతిందని ఐఐటి హైదరాబాద్ నిపుణులు రిపోర్ట్ ఇచ్చారు. దీనివల్ల ప్రభుత్వానికి ఏదైనా అదనపు భారం ఉందా? ఎంత అంచనా వ్యయం అంత పెరుగుతుంది? రెండు, హెడ్ వాటర్ వర్క్స్ సంబంధించి ఒరిజినల్ ఎస్టిమేటు రెండు వేల పంతొమ్మిదిలో వేసిన original estimate one thousand five forty eight crores అయితే, మాకు తెలిసిన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో సుమారుగా పద్నా పదిహేను వందల కోట్లు ఉన్న ఎస్టిమేటు తొమ్మిది వేల కోట్లకి చేరిన విషయం వాస్తవమేనా? ఇది గౌరవ మంత్రి గారిని చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా కోరుతున్నాను.
Okay please.
అదేవిధంగా బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ కూడా రెండు ఇరవై ఇరవై ఏడు కంప్లీట్ అవుతాయని గౌరవ మంత్రి గారు చెప్పారు. అసలు ఆ పరిస్థితి ఉందా? ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, కాపర్ డ్యామ్స్ దెబ్బతిన్నాయి, సమాంతర వాల్ కట్టాల్సి ఉంటుంది, ర్యాక్ఫిల్ డ్యామ్ కట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ అదేవిధంగా పోలవరం నిర్వాసితులు కూడా ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా రీహాబిలిటేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇరవై ఇరవై ఏడు కంప్లీట్ అవుతుందా అని మీ ద్వారా గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay Naidu గారు.
నమస్కారం.
ఈ పోలవరం సంబంధించి మంత్రి గారు పంతొమ్మిది ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం కేవలం మూడు శాతం మాత్రమే పూర్తి చేసిందని చెప్పారు అధ్యక్ష. మీ ద్వారా క్లారిఫికేషన్ అడుగుతున్నాను అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పోలవరం ప్రాజెక్టు సంబంధించినటువంటి పనులు ఎలా జరిగాయనేది కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో పనులు చూస్తే చాలా తక్కువ జరిగాయి. మరి కేంద్రం రీఎంబర్స్ చేసినటువంటి నిధులేమో చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. మరి ఈ నిధులు వినియోగించారా లేక ఆ నిధులు దేనికోసం వాడారనేది కూడా క్లారిఫికేషన్ మీ ద్వారా అడుగుతున్నాను.
ఓకే లక్ష్మణరావు.
అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి కావాలని పీడిఎఫ్ తరఫున కోరుతున్నాం అధ్యక్ష. అయితే గతంలో యాభై ఐదు వేల కోట్లు అంచనా వేసినప్పుడు అధ్యక్ష, ముప్పై మూడు వేల కోట్లు ఆర్ఆర్ అంటే పునరావాసానికి, ఇరవై రెండు వేల కోట్లే ప్రాజెక్టుకి. మీ ద్వారా మంత్రి గారిని నేను అడిగేది అధ్యక్ష, సరే అది ప్రాజెక్ట్ ఎంత శాతం పూర్తయింది, వాళ్ళు ఎంత శాతం చేశారు, వీళ్ళు, అది ఒక భాగం సార్. కానీ పునరావాసం పునరావాసం కీలకమైన అంశం, అది ఎంత శాతం పూర్తయింది, ప్రాజెక్ట్ పూర్తయ్యే నాటికి అది అవుతుందా అని మంత్రి గారిని అడుగుతున్నాను.
ఓకే మంత్రి గారు. త్రిమూర్తులు గారు సూటిగా.
సూటిగానే అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ డయాఫ్రామ్ వాల్ అనేటువంటిది రెండు వేల పద్దెనిమిది నాటికే పన్నెండు వందల తొంభై ఐదు మీటర్లు రెండు వేల పద్దెనిమిది జూన్ నాటికి పూర్తి చేసినట్టు చెప్తున్నారు అధ్యక్ష, రికార్డు ప్రకారంగా చూసుకుంటేనే. దీనికి ముందే స్పిల్వే ఛానల్, అప్రోచ్ ఛానల్ ఇవన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటిది చెప్పారు. అటువంటి నిర్మాణం పూర్తి చేయకుండా డయాఫ్రామ్ వాళ్ళు ముందుగా కట్టడం వల్ల కాఫర్ డ్యాము లేకపోతే స్పిల్వే ఛానల్ ఇవన్నీ దెబ్బతింటానికి అవకాశం ఉందనేటువంటిది ఆ విషయం మీద కూడా మంత్రి గారు వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు సభ్యులు అడిగినటువంటి ప్రశ్నల్లో ఏదైతే మన దువ్వాడపు రామారావు గారు అడగడం జరిగింది, ఏదైతే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి గతంలోనే నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ డయాఫ్రామ్ వాళ్ళు ధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అదనపు భారం ఎట్లా పడుతుంది, అదేవిధంగా ఏదైతే రెండు వేల ఇరవై ఏడుకి ఎట్లా కంప్లీట్ చేయగలుగుతారనేటువంటిది ఏదైతే ఆయన ప్రశ్నకు సంబంధించి మీ అందరికీ తెలుసు అధ్యక్ష. ఆ రోజు ఏదైతే Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ప్రతి సోమవారం కూడా పోలవరం అనేటువంటి పేజీగా మార్చుకుని డెబ్బై రెండు శాతం ఆయన ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి డయాఫ్రమ్ వాళ్ళను కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే మరి యొక్క ప్రభుత్వం మారిన తర్వాత, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే ఆ యొక్క డయాఫ్రమ్ వాల్ పైన ఏదైతే ఈ యొక్క మేజర్ డ్యామ్ ఏదైతే ఉందో, E C R F earth cum rockfill dam ఏదైతే ఉందో అది కూడా నిర్మాణం ప్రారంభించుకుని రెండు వేల ఇరవై ఒకటి కల్లా పోలవరం పూర్తయి ఉండేది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన తర్వాత కక్షపూరితంగా అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో రద్దు చేసేసి పదిహేడు నెలలు అక్కడ ఏజెన్సీ లేకుండా చేసి పదిహేడు నెలలు అక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అధికారులు ఎవరికి లేకుండా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి వరదలకు డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందని అది నేను చెప్పడం కాదు అధ్యక్ష, డైరెక్ట్గా ఎవరైతే నీతి ఆయోగ్ ఏదైతే ఈ యొక్క ఐఐటి హైదరాబాద్ని ఏదైతే నిపుణుల కమిటీని పంపించారో వాళ్లే రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే చాలా క్లియర్గా ఆ రోజు ఏజెన్సీని మార్చవద్దు, ఎందుకంటే ఏజెన్సీలు మారిస్తే ఒకే వర్క్ని రెండు ఏజెన్సీలు పనిచేస్తే రేపొద్దున ఆ వర్క్కి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఆ రోజు పీపీఐ కూడా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు, వార్నింగ్ ఇచ్చారు, రిక్వెస్ట్లు చేశారు. అయినా కూడా ఆ రోజు ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజు ఆ డయాఫ్రమ్ వాళ్ళు నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. దానివల్ల ఈరోజు మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం చేసుకోవాలి అనేటువంటిది ఈవేళ ఇంటర్నేషనల్లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే దగ్గర దగ్గర మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్లతోటి మళ్ళీ ఈరోజు కొత్త డయాఫ్రమ్ వాళ్ళని నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి, దుస్థితి మరి గత ప్రభుత్వ నిర్లా నిర్వాహకం వల్ల వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష, నెంబర్ వన్. ఏదైతే రెండవది ఈ యొక్క పోలవరం సంబంధించినటువంటి మరి ఏదైతే ఈ యొక్క పనులకు సంబంధించి మరి రిపోర్ట్ కూడా అడిగారు అధ్యక్ష గౌరవ సభ్యులు. వాస్తవంగా చూసినట్లయితే ఈ యొక్క TDP అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి ఏదైతే వారు అడిగినటువంటి ప్రోగ్రెస్ చూస్తే మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెడితే వైసీపీ హయాంలో నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ప్రోగ్రెస్ చూస్తే డెబ్బై రెండు శాతం జరిగింది. ఇక్కడ ప్రోగ్రెస్ చూస్తే three point eight four percent మాత్రమే జరిగింది అధ్యక్ష. అదేవిధంగా కేంద్రం దారి మళ్లింపు నిధులు చూస్తే TDP హయాంలో ఒక్క రూపాయి కూడా మళ్లింపు లేదు. వైసీపీ హయాంలో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు కేంద్రం రియంబర్స్మెంట్ అమౌంట్ మరి దారి మళ్లింపు జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ప్రశంసలు చూస్తే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కేంద్ర మంత్రులు ప్రశంసలు ఇచ్చారు, గిన్నిస్ బుక్ రికార్డులు కూడా ఆ రోజు ఎక్కినాయి అధ్యక్ష. మరి అదే వైసీపీ హయాంలో చూస్తే నిపుణులు, పీపీఏ, ఐఐటి హైదరాబాద్ వీళ్ళందరూ కూడా చివాట్లు వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా TDP హయాంలో ఎత్తు ఎప్పుడు కూడా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూకే కన్ఫర్మ్ అయ్యేది అధ్యక్ష. కానీ వైసీపీ హయాంలో forty one point one five మీటర్లకే confirm అయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా అంచనా కూడా TDP హయాంలో యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం పొందాం అధ్యక్ష. కానీ వైసీపీ హయాంలో నిధులు అడగలేనటువంటి దైన్యం అధ్యక్ష. అదేవిధంగా